అనేక మందికి ఉన్న ప్రశ్న, జయపాల్ గారికి అప్పులు లేవు, జయపాల్ గారికి కుటుంబ సమస్యలు లేవు, జయపాల్ గారికి ఆస్తులు లేవు, జయపాల్ గారికి సమస్య అంటే ఏంటో తెలీదు. నిజం చెప్తున్నానండి, నా దగ్గరకు వచ్చి అడుగుతున్నవారండి, అదే నేను నాన్నగారిని అడుగుతున్నాను, ఇలా అంటున్నారు, మరి మీ ప్రతిస్పందన ఏంటి?
నాకు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే సేవకి సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనంలో, అప్పులు చేసుకున్నవారు, అసమాధానంగా ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు అతని యొద్దకు కూడి రాగా అతడు అతని వారికి అధిపతి ఆయను. అంటే నాకు దేవుడిచ్చిన వాళ్ళందరూ అప్పుల్లో ఉన్నోళ్లే. అప్పులు లేకపోతే దేవుని దగ్గర రారు కదా. ఇబ్బందుల్లో ఉన్నోళ్లే, సమస్యల్లో ఉన్నోళ్లే, వ్యాధుల్లో ఉన్నోళ్లే. ఇప్పుడు కూడా సంఘంలో కూడా ఎంతోమంది అప్పుల్లో ఉన్నోళ్ళు ఉంటారు, విశ్వాసులు ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. నా సేవ ప్రసంగం చేయటం ఒకటే కాదు, వాక్యం విన్న వారిని పట్టించుకొని వారి కష్టాలు ఎరిగి వారి అప్పులు తీరేదాకా ప్రార్థించడం, వారి జబ్బులు తీరేదాకా వారి కోసం విజ్ఞాపన చేయటం, వారి యొక్క ఇబ్బందులకి సమస్యలకు పరిష్కారాలు వాక్యంలో నుండి వాళ్ళకి ప్రాక్టికల్గా తెలియజేయటమే నా పని. కాబట్టి అప్పుల బాధ ఏంటో, జబ్బుల బాధ ఏంటో, ఇబ్బందుల బాధ ఏంటో అందరికంటే నాకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే నాకు ఒకరి ఇబ్బందులు కాదు, అందరి ఇబ్బందులు, అందరి సమస్యలు కూడా నా గుండెల్లో పెట్టుకొని నేను ప్రార్థిస్తాను. అప్పులు లేవు, ఆస్తులు లేవు అనే మాట చాలామంది నమ్మటం లేదు. అప్పులు లేవని నమ్ముతున్నారు కానీ ఆస్తులు ఉన్నాయని అనుకుంటున్నారు. నా ఆస్తి మీరే, మా అతిశయం మీరే. పౌలు చెప్పాడు కదా, మీ అప్పులు మాయ అయినప్పుడు, మీ అప్పులు తీరినప్పుడు మీ మీ ఆశీర్వాదం, మీ దీవెనలు మావే. కాబట్టి ఆటోమేటిక్గా సంఘం విశ్వాసుల యొక్క బాధలు తీరినప్పుడు దాని యొక్క ఆశీర్వాదాన్ని సేవకులు అనుభవిస్తారన్నది నా జీవితంలో సాక్ష్యంగా ఉంది. అప్పులు లేవు, ఆస్తులు లేవు అనే మాట చాలా బాగుంది. ఆస్తులు ఉన్న వాళ్ళకి అప్పులు ఉన్నవి అన్నది నిజం. ఆస్తులు ఉన్న వాళ్ళకి అప్పులు ఉన్నవి, ఇల్లు ఉన్న వాళ్ళకి, కార్లు ఉన్న వాళ్ళకి ఏమున్నాయి? కార్లు ఉన్నాయి అన్న వాళ్ళందరికీ ఏమున్నాయి? నాకు కారు లేదు. ఇళ్ళు ఉన్నాయి అన్న వాళ్ళందరికీ ఏమున్నాయి? ఇల్లు ఉన్నాయి, ఆస్తు అప్పులు ఉన్నాయి, లోన్ ఉంది, నాకు ఇల్లు లేదు, అద్దెంట్లో ఉంటున్నాను. కాబట్టి నా యేసయ్య ఎప్పుడు వచ్చినా నేను రెడీగా ఉన్నాను, ఇక్కడ వదిలిపెడతానికి ఏం కష్టంగా లేదు నాకు. కానీ నా ప్రభు మిమ్మల్ని అప్పగించాడు కనుక క్రీస్తు యేసు యొక్క సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. నాకు ముగ్గురు కుమారులు కాదు, కొన్ని లెక్కింపలేనంత మంది ఆత్మలను ప్రభు నాకు ఇచ్చాడు. ఇందాక మీరు సాక్ష్యం చెప్పినప్పుడు చాలామంది చెప్తున్నారు, ఒక సహోదరుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాక్యం వింటున్నాను, నేరుగా చూడలేదన్నాడు నన్ను ఆయన. సో ఎంత ఆశ్చర్యంగా ఉందంటే నాకు నాకు తెలియకుండానే పరిచర్య ద్వారా మేలు పొందిన వారు అనేకులు అనేక స్థలాల్లో చెదురున్నారు. దేవుని యందు ప్రభునందు ప్రయాస వ్యర్థం కానేది కాదనేది ఎంత నిజం అనేది అర్థమవుతుంది. ఎస్,
మీ జీవితంలో చాలా పోరాటాలు ఎదుర్కొన్నారు. ఏ పోరాటము అతి కష్టంగా ఉండింది?
చాలా కష్టమైన ప్రశ్న. యా, శరీర పోరాటం ఎదుర్కోవటం సులభమే. చెమటగారినా, ఆకలేసినా, పస్తులుండినా, అనారోగ్య పరిస్థితులు వచ్చినా, మరి చాలాసార్లు అవన అవమానాలు, నిందలు, మనుషుల చేత అనవసరంగా ఏంటది విమర్శలు చేయబడినప్పుడు అవన్నీ తట్టుకోవటం కష్టమే. అన్నిటికంటే కష్టం ఏంటంటే నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని దేవుని కొరకు నిలబెట్టుకోవటం అనేది నాకు అతి కష్టమైన పనిగా ఉంది. దేవుడు చేయడానికి సహాయం చేశాడు.
అంతే మరి ఇప్పుడు టీవీ మినిస్ట్రీ కొనసాగించేది కష్టం కదా
ఇప్పుడా
లేకపోతే మీ పది మంది మనవరాలు మనవల్లో ఎంతమంది దైవజనులు అవ్వాలనుకుంటున్నారు?
పది మంది కూడా అవ్వాలనుకోవటం కాదు, అవుతారు. పిల్ల పిల్లలు దీవిస్తారన్నాడు. మూడు నాలుగు తరాల్లో శాపం ఉంటుంది, అది తరిగిపోయింది. మా తాతలది, మా తండ్రిది, మాది అయిపోయినాయి. మీరు మీ బిడ్డలు నూరంతలుగా దీవించబడతారనేది నాకు నమ్మకం ఉంది. నీతిమంతుల బిడ్డలు విడిచిపెట్టబడరు. ఆరుగురు మనవరాళ్ళు, నలుగురు మనవలు గొప్పగా దేవుని చేతుల్లో ఆయన ఉద్దేశాల ప్రకారం వాడబడతారన్నది నేను చూసినా చూడకపోయినా ఈ లోకంలో తప్పకుండా అది నెరవేరుతుంది అన్నది నా హృదయంలో నేను నమ్ముతున్నా.
ఇక్కడ మీరు చూస్తున్న పావురాలు ఉన్నాయి, నిజమైన పావురాలు. ఇక్కడ మూడు కేజీల్లో, ఇక్కడ మూడు కేజీల్లో, మొత్తం ఆరు ఆడ పావురాలు, నాలుగు మగ పావురాలు, పది మంది మనవల మనవల మనవరాలకి లెక్క. సో వాళ్ళు ఈరోజు కట్టబడే ఉన్నారు. రేపు ఒకరోజు వస్తున్నప్పుడు ఎగురుతారు. ఈరోజు ఎగిరించాయి. సో దేవుడి చేతుల్లో ఉండాలని మీ మీ అందరి ప్రార్థనలో గుర్తు చేసుకునండి దయచేసి.